Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. తాళపత్ర గ్రంథనిధి అన్నీ మన మంచికే. సీమంతము చేసేదెందుకు? గర్భం ధరించిన స్త్రీకి గర్భదోషాలు తొలగిపోవడానికి, దానితో పాటు భూతాది గ్రహ బాధలు తల్లికి బిడ్డకి తగలకుండా సుఖంగా ప్రసవించడానికి ఈ సీమంతం చేస్తారు. వేడుకగా ఈ కార్యక్రమాన్ని చేయటంతో పాటు మంత్రపూర్వకంగా చేయటం మరింత మంచిది. వివాహ వేడుకల్లో స్నాతకము చేసేదెందుకు? దీనినే సమావర్తనము అని కూడా అంటారు. బ్రహ్మచర్య కాలంలో ధర్మ విధులను సకాలంలో చేయకుండా, అనగా భోజన విధులు, స్నానము, జందెము ధరించకపోవుట ఇత్యాది వాటితో పాటు జూదము, మద్యము, పరస్త్రీతో సంభాషణలు, అసభ్య గీతాలను వినుట, ఇటువంటి వెన్నోటి వాటిని దోషములు కలుగుతాయి. అట్టివన్నీ పోవడానికి చేసేటివి. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అనే నానుడి వాడుకలోకే ఎలా వచ్చింది? కొత్త పెళ్లి కొడుకు కోటి ఆశలతో అత్తింటికి వచ్చాడంట. ఇంకేముంది, కొత్తల్లుడు ఇల్లు, వంటిల్లు హడావుడి, రకరకాల పిండి వంటలు, గుమగుమలు, పెళ్ళాం మురిపాలు, కబుర్లు, పండుగ వాతావరణం, చుట్టుప్రక్కల వారి పరామర్శలు. ఇంతలో కొత్త పెళ్లి కొడుకు పెళ్ళాం ఇంట్లోకి రాకూడదు. పెద్దల పెదవి విరుపు పలుకులే వాడుకలోకి వచ్చింది. చల్లగా విషయాన్ని పెళ్లి కొడుకుకి తెలియజేశారు. దానితో సదరు పెళ్లి కొడుకు దిగులుగా కూలపడ్డాడు. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉండుటమంటే ఇదే అనుకున్నారంతా. మొదటి రాత్రి తెల్ల చీరలోనూ భర్త పోయినప్పుడు తెల్ల చీర ధరించడంలో మర్మము తేడాలేమిటి? చాలామంది రెండు సందర్భాల్లోనూ ఒకే చీరను కట్టుకుంటారు. కానే కాదు, చాలా తేడా ఉంది. నవవధువు పాలతో భర్తను చేరేటప్పుడు నిర్మలత్వానికి ప్రతీకైన తెల్లని చీరను ధరించి భర్తను సమీపిస్తుంది. అలాంటి సందర్భాల్లో ఆమె ధరించే తెల్ల చీరకు అంచులుంటాయి. సరస్వతీదేవి ధరించి తెల్లని చీర వంటి ఆ చీరను వధువు ధరించడానికి ముందు శుభప్రదమైన పసుపుతో అలంకరిస్తారు. రెండో విషయానికొస్తే ఆ సమయంలో కట్టుకునే తెల్ల చీరకు అంచులుండవు, పసుపు రాయరు. కుంకుడు చెట్టు, మామిడి చెట్టు, దానిమ్మ చెట్టు వంటి చెట్లను గృహాల్లో ఎందుకు పెంచకూడదు? ఇలాంటి చెట్లు నీటి శాతాన్ని ఎక్కువగా పీలుస్తాయి. తద్వారా గృహ అవసరాలకి ఉపయోగపడే అనేక చెట్లు నీరు సరిపోక పెరగవు. కొన్ని చెట్లు గృహ యజమాని జాతకానికి సరిపోవు. అందుకే సర్వసమ్మతమైనవి గృహ అవసరానికి ఉపయోగపడే చెట్లని పెంచుకుంటారు. పై చెట్లు పెంచాలనుకుంటే మీ జాతకాల ప్రకారం సరి చూసుకొని పెంచుకోండి. పంచాంగ ఫలం అంటే ఏమంటారు? బ్రహ్మ 5 ముఖాల నుంచి పుట్టినదే పంచాంగము. తూర్పు ముఖాన్నుంచి తిథి, దక్షిణ ముఖాన్నుంచి వారము, పశ్చిమ ముఖం నుంచి నక్షత్రము, ఉత్తర ముఖం నుంచి యోగము, ఊర్ధ్వముఖం నుంచి కరణము, ఈ ఐదింటికి కలయికే పంచాంగము. తిథి వల్ల ధనము, వారము వల్ల ఆయుష్ పెరుగుతాయి. నక్షత్రం వల్ల పాప పరిహారము, యోగము వల్ల రోగాలు సమసిపోతాయి, కరణము వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. మూడు మానవుణ్ణి హెచ్చరిస్తాడా? యమధర్మరాజు మానవులకి అనేక విధాలుగా సంకేతాలు ఇస్తాడు. ముందుగా తల వెంట్రుకలకు రాలేలా చేస్తాడు. అదే మృత్యుదేవత కదలిక. ఆపై పళ్ళు ఒక్కొక్కటిగా ఊడిపోయేలా చేస్తాడు. ఆ తర్వాత కన్నులకు దృష్టి తగ్గిస్తాడు. తదుపరి కాళ్ళు చేతులు వణికేలా చేస్తాడు. అదే ఆయన చివరి హెచ్చరిక. జుట్టు రాలడం ప్రారంభం కాగానే భగవంతుణ్ణి ఆరాధించమని, పూర్తికాలం నియమనిష్టలతో ఉండి ఆయుష్ను పెంచుకోమని, ఇహమునందు చేయాల్సిన సమస్త నిధులు సుఖాలు పొందమని యమధర్మరాజు తన సంకేతాల ద్వారా తెలియజెబుతాడు. భర్త భార్యను ఎప్పుడు తాకాలి? వివాహాది మంత్రాల ప్రకారం, సామాజిక ధర్మం ప్రకారము భార్యకు ముందు కడుపు నిండా తిండి పెట్టాలి. కప్పుకోవడానికి, సిగ్గును దాచుకోవడానికి బట్ట ఇవ్వాలి. అన్ని వైపుల నుంచి రక్షణ భద్రత ఇవ్వాలి. ఆ తర్వాతే స్త్రీని తాకాలి. అట్టివాడే స్త్రీకి అత్యంత దగ్గరగా వెళ్ళటానికి అర్హుడు. ఉత్తరాయణమే ఎందుకు పుణ్యకాలము? ప్రకృతి పాత ఆకులను వదిలేసి చిగురులు వేసే కొమ్మలు పెంచి మానవులకు మధుర ఫలాన్నిచ్చే సమయం ఉత్తరాయణం. ఉత్తరాయణంలో ఎక్కువగా జననాలు జరుగుతుంటాయి. ఆడపిల్లలు పుష్పవతులు అయ్యేది ఈ కాలంలోనే. స్త్రీ పురుషులతో శృంగార భావాలు రేకెత్తించే కాలము కూడా ఇదే. ఉత్తరాయణంలో ఎక్కువగా జననాలు జరుగుతుంటాయి. ఆడపిల్లలు పుష్పవతులయ్యేది ఈ కాలంలోనే. స్త్రీ పురుషులలో శృంగార భావాలు రేకెత్తించే కాలము ఇదే. ఆరుడు పరమేశ్వరుడు నిద్రలేచే సమయం ఉత్తరాయణ కాలం. అంతటి పవిత్రమైనది కాబట్టే భీష్ముడు అంపశయ్య మీదుండి కూడా ఉత్తరాయణం వచ్చాక భగవంతునిలో లీనమయ్యాడు. మంగళవారం నాడు శుక్రవారాలు ధనాన్ని ఎందుకివ్వరు? సంపాదించేవాడు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్ళు ఖర్చు చేస్తారు. కనీసం ఆ 2 రోజులైనా ఆపాలన్న ప్రయత్నం. అలాగే అమావాస్య నాడు కూడా అప్పు ఇవ్వరు. ధనాన్ని అదుపు చెయ్యడానికి మంచి పద్ధతే అయినా మనకి గాని ఇతరులకు గాని కష్ట సమయాల్లో ఈ నియమం పనికిరాదని శాస్త్రం చెబుతుంది. అలా చేయటం వల్ల ధనం మరింత పోతుందని శాస్త్రం సెలవిస్తోంది. పూసలని ఏ వ్రేలుతో మార్చాలి? బొటన వ్రేలుతో పూసలను జరిపితే మోక్షప్రాప్తి.
చూపుడు వ్రేలుతో పూసలను జరిపితే మీ శత్రువుల సర్వం నాశనమవుతారు. ఉంగరం వ్రేలుతో శాంతి కర్మలకు వాడాలి. మధ్య వ్రేలుతో పూసలను జరిపితే లక్ష్మీ ప్రాప్తి. చిటికిన వ్రేలుతో మరణంలో వాడాలి. ఉప్పు ఎందుకు దొంగిలించకూడదు? ఉప్పును కాళ్ళతో త్రొక్కరాదు. అలాగే బదులు కూడా తీసుకోకూడదు. అలాగే ఉప్పును చేతితో ఎవ్వరికీ ఇవ్వరాదు. ఉప్పు శనీశ్వరుని సంకేతం. పూర్వకాలంలో ఉప్పు దొరికేది కాదు. ఎంతో కష్టం మీద సంపాదించిన ఉప్పును రక్షించుకోవటానికి ఉప్పును శనీశ్వరుని అంశగాను యమధర్మరాజు సంకేతంగాను చెప్పేవారు. అలా చెప్పటం వల్ల ఉప్పును చేబదులు అడిగేవారు కాదు, తస్కరించేవారు కాదు. ఓ వయసు వచ్చాక రక్తపోటు లేకపోయినా ఉప్పును మజ్జిగలో వాడకపోవడం ఉత్తమం. గోళ్లను ఇంట్లో ఎందుకు తీయకూడదు? మానవ శరీరంలోని చేతి కాలివేళ్ళున్న గోళ్లు విషపూరితమైనవి. మనం భోజనం చేసేటప్పుడు పొరపాటున గోళ్ల మొక్కలు అన్నం ద్వారా తీసుకుంటే అవి జీర్ణం కావు. మన జీర్ణ వ్యవస్థకి అంత శక్తి లేదు. విస్తరించేటప్పుడు ప్రేగులకి ఇత్యాది వాటికి తగిలితే ప్రమాదం. అందుకే గోళ్లు ఇంట్లో తీయకపోవడమే కాదు, విధిగా వారానికోసారి కత్తిరించుకోవాలి. గంగానది పరమ పవిత్రం. గంగానది శ్రీమన్నారాయణుని పాదాల వద్ద జన్మించి భగీరథుని వల్ల భూలోకానికి వచ్చి మనల్ని తరింపజేసింది. గంగాదేవి విష్ణుపుత్రి, ఈశ్వరపత్ని. గంగకు మరో పేరు సురనది. గంగ మూడు లోకాల్లోనూ అనగా దేవలోకము, మానవలోకము, పాతాళ లోకములోనూ ప్రవహిస్తుంది. గంగాజలం దివ్య ఔషధుల సమ్మేళన భరితం. గంగ వల్లే కాశీకి అంత దివ్యశక్తి వచ్చిందని ప్రతీతి. సజీవనది గంగామ తల్లి. ఏ దేవుని మాలలో ఏ దారాలు వాడాలి? శ్రీ మహావిష్ణువు మాలలో దారము పట్టుది కానీ నూలు దారం కానీ వాడాలి. అమ్మవారికి పట్టుదారం మాలను, మహాశివునకు ఊలుదారము, సకల జీవకోటికి అన్నప్రదాత సూర్యభగవానుకి పట్టుదారము గాని నూలుదారం గాని, అలాగే మహాగణపతికి పట్టుదారము నూలుదారము ఉపయోగించాలి. ధరించే తను గాని లేదా తన ఇంటి పేరుతో ఉన్నవాడు గాని చుట్టాలి. తనకై తను చుట్టింది ధరించడం అత్యంత శక్తిమైనది. వేరే ఎవరైనా చుట్టిన మాల ధరించే ముందు పంచగమ్యములతో శుద్ధి చేసి పూజించి ధరించాలి. పోయిన వారిని ఊరేగించేటప్పుడు డబ్బులు ఎందుకు చల్లుతారు? ఒరే పిచ్చోళ్ళారా, నేనెంతో ధనం సంపాదించాను, ఒక్క పైసా కూడా తీసుకెళ్లడం లేదు. రేపు మీ ధనమైనా ఇంతే. కనుక ధర్మంగా న్యాయంగా జీవిస్తూ 10 మందికి సాయం చేసి పోవడమే అసలు మానవ ధర్మం. కాన మీరైనా స్వార్థ చింతనల దూరంగా ఉండి 10 మందికి మేలు చెయ్యండి అని. ఇంటికి సున్నం వేయటంలో అంతర్ధార్థం ఏమిటి? సున్నం వేయడం వల్ల చక్కగా వెలుతురు వస్తుంది. తెల్ల రంగు పదే పదే చూడటం వల్ల మనసు ఉత్తేజాన్ని పొందుతుంది, ఆవేశం తగ్గి ఆలోచన పెంచుతుంది.
కళ్ళల్లో శక్తి క్షీణించకుండా ఉంటుంది. ఎండాకాలం ఎండను, శీతాకాలం చలిని రానివ్వదు. దానివల్ల గృహంలోని వారికి ఆరోగ్యం, సున్నం వేసిన ఇంట్లో గడిపిన వారికి ఆయుర్దాయం ఎక్కువగా ఉంటుంది. ఇంటి ముందు తులసిని ఎందుకు పెంచి పూజిస్తారు? విష్ణువుకు ప్రియమైనది, ప్రీతికరమైనది తులసి కోట ఉన్న ఇంట్లోకి భూత ప్రేత పిశాచాలు రావు. తులసి గాలి సోకితే సూక్ష్మక్రిములు నశిస్తాయి. దేవదానవుల క్షీరమదనంలో జన్మించిన వాటిల్లో కొన్ని భూలోకానికి వరాలుగా ఇచ్చారు. అలా భూలోకానికి వచ్చిన వాటిలో వేప, జమ్మిలితో పాటు తులసి కూడా ఉంది. తులసి ఉన్న చోట అమంగళం వినిపించదు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.